హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. గగన్ అంటాడు శారదతోని ఏడుస్తూ, అమ్మ ఏదైనా ఉంటే చెప్పమ్మా, నాకు చాలా భయంగా ఉందమ్మా, మొదటిసారి అసలు ఆ ఆలోచన వచ్చిన దగ్గర నుంచి చాలా భయంగా ఉంది, నన్ను వదిలిపెట్టి వెళ్ళకమ్మా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద అంటుంది, రే గగన్, ఆ ఆలోచన నీకెందుకు రా అలా వచ్చింది అని చెప్పి అడుగుతుంది. ఆ తర్వాత శారద అంటుంది, అయినా నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతానని ఎలా అనుకున్నావురా? అసలు ఆడుతూ పాడుతూ తిరగాల్సిన వయసులో మేమిద్దరం ఎక్కడ బాధపడతామా, బాధపడకూడదు అని చెప్పి నీ భుజాల మీద ఎంత భారం వేసుకున్నావో, మాకోసం నువ్వు ఎంత కష్టపడ్డావో నేను మర్చిపోయాను అనుకుంటున్నావా, నేను చూడలేదనుకుంటున్నావా? అసలు ఇల్లు కట్టావు, ప్రతి ఇటుకలో నీ కష్టం నాకు తెలుసు, నువ్వేంటో నాకు తెలుసు, అలాంటిది నేను వదిలిపెట్టి వెళ్ళిపోతానని ఎలా అనుకున్నావు? ఈరోజు ఆయన వచ్చి పిలవగానే వెళ్ళిపోతానని ఎలా అనుకున్నావురా? నువ్వు నా ప్రాణం రా అని చెప్పి చెప్తూ ఉంటుంది శారద. ఆ తర్వాత శారద అంటుంది, అసలు నువ్వు పుట్టక ముందు వరకే ఆయన నాకు ముఖ్యం, ఎప్పుడైతే నువ్వు నా కడుపున పడ్డావో నీ తర్వాత ఎవరైనా సరే, అయినా నువ్వు నన్ను ఒక తండ్రిలాగా నా చేయి పట్టుకొని నన్ను నడిపించావురా ఇంతకాలం, మీ నాన్న లేనంతకాలం కూడా. అసలు నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళడం అంటూ జరిగితే అది నా ప్రాణం పోయాకే అని చెప్పి అంటుంది శారద. తర్వాత ఇక పూర్ణి అలాగే గగన్ ఇద్దరు శారదాని పట్టుకొని వాళ్ళ అమ్మని పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే శారదాకి భూమి గుర్తొస్తుంది. అవునరా భూమి రాలేదా అని చెప్పి అనగానే అప్పుడు గగన్, అమ్మ అసలు ఆ భూమి గురించి ఆ తైతక్క గురించి నా దగ్గర అడక్కమ్మా, అసలు ఇన్ని రోజులు ఆవిడ కలవాలనుకుంది ఆయన గారినే అంట అనగానే, ఏంట్రా నువ్వు చెప్పేది నిజమేనా అని చెప్పి శారద అంటూ ఉంటే, అవును ఆయన అని తెలియగానే కారులో నుంచి దూకి మరీ వెళ్ళిపోయింది అని చెప్పి అంటాడు గగన్. మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళిందా అని చెప్పి శారద అంటూ ఉంటే, ఇంకొకసారి ఆ పిచ్చి పిల్లని నువ్వు మళ్ళీ నన్ను తీసుకురమ్మని మాత్రం నాకు చెప్పకమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఈ పిచ్చి పిల్ల మళ్ళీ ఏం ప్రమాదం కొని తెచ్చుకుంటుందో ఏమో అని చెప్పి శారద కంగారు పడుతూ ఉంటుంది. మరోపక్క భూమి ఒకతే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ చెప్తాడు కదా, ఆ రోజు ఫ్యాక్టరీ నేను కాల్చినప్పుడు శోభాచంద్ర గారు నిండు గర్భిణి, ఆవిడ అలాగే కాలిపోయారు, అప్పుడైతే అక్కడ నేను ఏ పాపను చూడలేదు అని చెప్పి కృష్ణప్రసాద్ మాటలు. మరోపక్క ఇటు పెంచిన తల్లేమో నువ్వు మాకు దొరికినప్పుడు ఈ గజ్జలు ఈ శాలువానే దొరికాయి అన్న మాటలు. ఇటు పక్క ఇటు కిడ్నాప్ చేయిస్తుంది కదా భూమిని అపూర్వ, అప్పుడు కూడా ఇవి గజ్జలు ఈ శాలువా శోభాచంద్రవే అని చెప్పి అన్న మాటలు, ముగ్గురు మాటలు మ్యాచ్ చేసుకుంటూ ఉంటుందన్నమాట భూమి. ఈ ముగ్గురు మాటల్లో కూడా శోభాచంద్ర గారు ఉన్నారు. కానీ నాకు నేను ఎవరికి పుట్టాను ఏంటనేది నాకైతే అర్థం కావట్లేదు. అసలు శోభాచంద్ర గారికి నాకు ఏంటి సంబంధం? ఆ గజ్జలు ఆ శాల్వా నా దగ్గర ఎందుకున్నాయి? ఆవిడ వస్తువులు నా దగ్గర ఎందుకున్నాయి? అసలు నేను ఆ ఫ్యాక్టరీ దగ్గర నన్ను ఎవరు ఆ టైంలో అక్కడ వదిలిపెట్టారు? ఏమై ఉంటుంది అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క అదే రోడ్డు వైపు అటు రౌడీ నాగు వెళ్తూ ఉంటాడనమాట. అప్పుడే ఆ నాగు భూమిని చూస్తాడు. ఏయ్ ఆగవే అని చెప్పి అనగానే ఇక భూమి అమ్మో వీడొచ్చాడు మళ్ళీ అని చెప్పి ఇక భూమి పరిగెడుతూ ఉంటుంది. భూమి వెనకాలే ఆ నాగు కూడా పరిగెడుతూ ఉంటాడు. అలా కొంత దూరం పరిగెడుతూ ఉంటే ఒక వ్యాన్ వచ్చి అప్పటికి హార్న్ కొడతానే ఉంటుంది. ఈ నాగు పట్టించుకోకుండా భూమి వెనకాల పరిగెత్తడంతో ఆ వ్యాన్ వచ్చి గుద్ది పడేస్తుంది. ఇక రక్తపు మడుగులో అలా పడిపోయి ఉంటాడనమాట ఆ నాగు దెబ్బలతోని. ఇక ఏంటి వెనకాల వస్తున్నాడా లేదా అని చెప్పి భూమి ఒకసారిగా వెనక్కి తిరిగి చూడగానే ఆ నాగు అలా రక్తపు మడుగులో పడగానే అయ్యయ్యో అని చెప్పి మళ్ళీ భూమి అతని దగ్గరికి వస్తుంది. భూమి ఆ నాగు దగ్గరికి వెళ్ళి అయ్యయ్యో చాలా రక్తం పోయింది, బాగా దెబ్బలు తగిలాయి, ఎవరైనా అంబులెన్స్కి ఫోన్ చేయండి అనగానే చుట్టూ ఉన్న జనాలు అలా చూస్తారు. కానీ ఏమీ కదలరు. ఇకప్పుడు భూమి అంటుంది, ఏంటండి ఆపదలో ఒక మనిషిని చూసి కూడా ఇలా కదలకుండా ఏంటండి మానవత్వం లేకుండా, ఫోన్ చేయండి ఎవరైనా అనగానే ఎవరు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటారు. అయ్యో చాలా రక్తం పోతుంది ఇప్పుడు ఎలా అని చెప్పి భూమి రోడ్డు మీద వెళ్తున్న వెహికల్స్ని ఆపుదామని చెప్పి ట్రై చేస్తూ ఉంటుంది. 2-3 కార్స్ అలా వెళ్ళిపోతాయి కానీ ఆపరనమాట. ఆ తర్వాత ఇక ఒక కార్ ఆగుతుంది. ఇక జరిగిందంతా చెప్పడంతో సరే తీసుకురా అని చెప్పి అతను చెప్తాడు. ఇక భూమి నాగుని కారులో ఎక్కిస్తుంది. అన్న కొంచెం కార్ త్వరగా పోనీయండి అన్న, పాపం చాలా రక్తం పోతుంది, ప్రాణం పోయేలాగుంది, అయ్యో అన్న నీకేం కాదన్నా అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటుంది నాగుకి. కొంచెం సేపు ఓపిక పట్టండి, హాస్పిటల్ వచ్చేస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే ఆ నాగుకి ఇంతకుముందు భూమిని కిడ్నాప్ చేసి టార్చర్ పెట్టిన విషయం గుర్తొస్తూ ఉంటుంది. ఎంత ఇదిగా చెప్పవే చెప్పవే అని చెప్పి చంప మీద కొట్టి ప్రాణాలు తీయడానికి ట్రై చేశాను అని చెప్పి ఆ నాగుకి అనిపించి ఇలా చెప్తూ ఉంటాడు భూమికి. అమ్మ ఆ రోజు నేను చంపాలని చూశాను, నువ్వేమో నా ప్రాణాలు కాపాడాలని ఆశపడుతున్నావా తల్లి అని చెప్పి, ఎంత మంచి మనసు తల్లి, ఆ రక్తం కాబట్టే ఆ కన్న తల్లి బిడ్డవు కాబట్టే ఆవిడన్న మంచి మనసు నీకు కూడా వచ్చిందమ్మా అని చెప్పి అనగానే ఇంకప్పుడు భూమి షాక్ అవుతుంది ఆయన మాటలకి. ఏంటి ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అంటుంది. అప్పుడు ఇక ఆ నాగు చెప్తూ ఉంటాడు, ఇంతకుముందు శోభాచంద్ర గారు బతుకున్నప్పుడు ఫ్యాక్టరీ వర్కర్స్ అందరూ ఆవిడ దగ్గరికి వెళ్తారనమాట. ఇక ఆ వర్కర్స్ అందరూ ఆవిడని అడుగుతూ ఉంటారు, ఫ్యాక్టరీ మూసేస్తారా అమ్మా, నష్టాల్లో ఉందిగా, మళ్ళీ మేము రోడ్డు మీద పడతాము అని చెప్పి ఆ వర్కర్స్ అందరూ చెప్తూ ఉంటే అప్పుడు శోభాచంద్ర పక్కన అటు ఇటు అపూర్వ కూడా ఉంటుందన్నమాట. ఇక శోభాచంద్ర చెప్తుంది, అయ్యయ్యో ఫ్యాక్టరీ మూసే పరిస్థితే లేదండి, మీ కుటుంబాలు రోడ్డు మీద పడితే మా కుటుంబం కూడా రోడ్డు మీద పడ్డట్టే, మీరేమి కంగారు పడకండి, ఫ్యాక్టరీ మూయము అని చెప్పి ఇక శోభాచంద్ర అన్న మాటలో ఈ రౌడీ నాగు ఇటు భూమికి చెప్తూ ఉంటాడు. ఆవిడ మంచితనం చూసావా అమ్మ, అప్పుడే కుటుంబాలు రోడ్డు మీద పడతాయని చెప్పి మూయము అని చెప్పి అన్నారు, నష్టాల్లో ఉన్నా కూడా. ఇక అంత గొప్ప మనసు ఆవిడకే ఉంది, ఆ తర్వాత నీకే ఉందమ్మా అనగానే ఎవరు ఎవరు నా కన్న తల్లి మీకు తెలుసా, తెలిస్తే నిజం చెప్పండి అని చెప్పి అనగానే అప్పుడు ఆ నాగు అంటాడు, అసలు శోభాచంద్ర గారి గజ్జలు శాల్వా నువ్వు పుట్టినప్పుడు నీ పక్కన ఎందుకున్నాయి, ఎందుకంటే ఆవిడ నీకు జన్మనిచ్చింది, నువ్వే ఆవిడే నీ కన్న తల్లి అని చెప్పి చెప్పేస్తాడనమాట రౌడీ నాగు. ఏంటి నిజమా, శోభాచంద్ర గారు నా కన్న తల్లా అని చెప్పి భూమి అంటూ ఉంటే అవునమ్మా ఆవిడే ఆ మహాతల్లి నీ కన్న తల్లి. ఆ రోజు ఏం జరిగిందంటే ఫ్యాక్టరీని కాల్చేయమని అపూర్వ కావాలని చెప్పి కృష్ణప్రసాద్కి చెప్పింది కదా, ఆయన ఏమో చూసుకోకుండా ఫ్యాక్టరీని తగలపెట్టేస్తున్నాడు. అయితే ఫ్యాక్టరీ లోపల శోభాచంద్ర గారు ఉన్నారు, ఆవిడ నిండు గర్భిణి. ఇక ఈ మంటలు వచ్చేసరికి ఆవిడకి ఏం చేయలేక తెలియక ఆ టెన్షన్లో ఆవిడకి ప్రసవం అయిపోతుంది. ఇక ఈ పాపని ఎలాగైనా కాపాడు తల్లి అని చెప్పి పుట్టిన పాపని ఒక బొమ్మ లోపల పెట్టేసి ఇక నువ్వే ఈ పాపకి దారి చూపించాలి అని చెప్పి ఆ కిటికీలో నుంచి ఆ పాపని బయటికి విసిరేయడం ఇదంతా నేను చూశానమ్మా. ఆ బొమ్మతో పాటు శాల్వా గజ్జలు కూడా మీ అమ్మగారు విసిరారమ్మా, నేను చూశానమ్మా, నిన్ను అక్కడి నుంచి తీసుకెళ్ళడానికి నేను ప్రయత్నించానమ్మా ఆ రోజు, కానీ అక్కడ పాము ఉండడంతోనే నేను పాము ఉండేసరికి భయంతోనే ఆ దగ్గరికి వెళ్ళలేకపోయాను, ఇక అందుకే అక్కడి నుంచి వెళ్ళిపోయానమ్మా అని చెప్పి ఇక ఆ నాగు చెప్తాడు.
భూమి అడుగుతుంది, నిజం చెప్పండి, నేను గురువుగా భావించే ఆ శోభాచంద్ర గారు ఆవిడ నాకు జన్మనిచ్చారా, ఆవిడేనా నా కన్న తల్లి, నిజం చెప్పండి ప్లీజ్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు నాగు చెప్తాడు, చావు కళ్ళ ముందు కనిపిస్తుంటే ఇంకా నేను అబద్ధం చెప్తానా తల్లి, నువ్వే ఆవిడ కన్నబిడ్డవి అని చెప్పి చెప్తాడు. నాగుకి గుర్తొస్తూ ఉంటుంది. ఇక శోభాచంద్ర బతుకున్నప్పుడు ఆవిడ కారులో వెళ్తుంటే ఈ నాగు వెళ్ళి, అమ్మ అమ్మ మీకు ఎంతో ఇష్టమైన ఫ్యాక్టరీ తగలబడిపోతుందమ్మా అని చెప్పి ఇక ఆ రకంగా ఆవిడ్ని ఆ ఫ్యాక్టరీలోకి తీసుకెళ్ళడం, ఇక ప్లాన్ చేసి అపూర్వ ఇదంతా చంపడం అదంతా ఆయన మనసులో గుర్తొస్తూ ఉంటుంది. ఇక భూమికి చెప్పాలనుకుంటూ ఉంటాడు, అమ్మ అసలు మీ శోభాచంద్ర గారు చనిపోవడానికి కారణం కారణం అని చెప్పబోతూ ఉంటే ఏంటండి ఏం మాట్లాడుతున్నారు ఏం చెప్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అది చనిపోవడానికి కారణం అని ఆయన ఊపిరి బిగపట్టి చెప్పబోతూ ఉంటాడు. ఇక అదే టైంకి హాస్పిటల్ వస్తుంది. ఇక హాస్పిటల్లో ఇక స్ట్రెచర్ మీద తీసుకెళ్తూ ఉంటారనమాట నాగుని. మొత్తానికి ఐసీయూలోకి తీసుకెళ్ళిపోతారు. ఇక రూమ్ బయట వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట భూమి. అంటే శోభాచంద్ర గారు నా కన్న తల్ల, ఎన్ని రోజులు నా గురువు అనుకున్నాను, నా అమ్మ ఎవరు నాకు తెలిసిపోయింది అని చెప్పి హాస్పిటల్ నుంచి బయటికి రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక అక్కడ అలసిపోయి అలా నించొని చూడగానే అక్కడ కూడా ఇక శోభాచంద్ర ఫోటో పెద్ద హోర్డింగ్ మీద కనిపిస్తుందన్నమాట. ఇక అప్పుడు భూమి, అమ్మ ఎక్కడికి వెళ్ళినా నువ్వే కనిపిస్తున్నావు, నువ్వు నా గురువు అనుకున్నాను, నీ స్థాయికి నేను ఎదగాలి అని చెప్పి ఆశపడ్డాను, కానీ నాది నీ రక్తమే అని తెలిసింది, నువ్వు నా అమ్మవని తెలిసింది. నాటికి నేను ఎప్పుడెప్పుడు నా కన్న తల్లిదండ్రులు ఎవరు అని చెప్పి తెలుసుకుంటానా అని చెప్పి ఆరాటపడ్డాను. ఈ నాటికి నాకు నా అమ్మ ఎవరో తెలిసింది, నా రక్తం ఎవరో తెలిసింది. అసలు నాకు ఈ ఆనందం ఎవరితో చెప్పాలి, ఎవరితో చెప్పి పంచుకోవాలనేది నాకైతే అర్థం కావట్లేదు. నా గురువే నా తల్ల, అసలు నాకు ఎంత ఆనందంగా ఉందో అని చెప్పి భూమి చాలా చాలా సంతోషించేస్తూ ఉంటుంది. ఇప్పుడు నా ప్రశ్నలన్నిటికీ ఒక్కొక్కటిగా సమాధానం దొరుకుతుంది. ఆ రోజు నేను పుట్టినప్పుడు దగ్గర గజ్జలు శాల్వ ఎందుకున్నాయో అర్థమైంది. ఆ ఫ్యాక్టరీ దగ్గరే నేను ఎందుకు దొరికాను అనేది నాకు అన్ని ప్రశ్నలకి ఒక్కొక్కటిగా సమాధానం దొరుకుతుంది. మొత్తానికి నా మీద ఇన్నాళ్ళకి దయ చూపించావు, నాకు నా అమ్మ ఎవరో తెలిసింది, శోభాచంద్ర గారే నా అమ్మ, చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది భూమి.